నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముందుగా తమ్నైల్లో చూసే ఉంటారు, శ్రావణ మాసం గురించి కొన్ని ముఖ్యమైన విశేషాలు అని పెట్టున్నాను. కాబట్టి ఈ వీడియోలో అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. అయితే నా పూజ రూమ్ అనేది క్లీన్ చేసుకుంటూ మీతో షేర్ చేసుకుంటాను అనమాట. శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేది వచ్చేసి 2024 ఆగస్ట్ 5వ తారీఖు అనమాట. ఆ రోజు సోమవారం, ఆ రోజు పాడ్యమితో శ్రావణ మాసం అనేది స్టార్ట్ అవుతుంది. ఎండింగ్ అంటే ముగింపు తేదీ వచ్చేసి 2024 సెప్టెంబర్ 3 మంగళవారం అమావాస్యతో అయితే పూర్తయిపోతుందన్నమాట. ఇప్పుడు మామూలుగా శ్రావణ మాసం అనేది 4 వారాలు అయితే వచ్చిందనమాట. 4 వారాలు, ఆ 4 వారాలు ఏ రోజు వచ్చాయనేది కూడా మీకు తెలియజేస్తాను. ఫస్ట్ వారం వచ్చేసి ఆగస్ట్ 9 పంచమి, రెండో వారం వచ్చేసి ఆగస్ట్ 16 ఏకాదశి, ఇంకో మూడో వారం వచ్చేసి ఆగస్ట్ 23 చవితి, నాలుగో వారం వచ్చేసి ఆగస్ట్ 30 ద్వాదశి. ఇలా 4 వారాలు అయితే వచ్చాయి. మనకి ముఖ్యంగా ఎప్పుడు ఎక్కువ చేసుకునేది వచ్చేసి రథకథలో, వరలక్ష్మి రథకథలో ఉండేది ప్రకారం బట్టి పౌర్ణమికి ముందు వచ్చే వరలక్ష్మి వ్రతం అయితే ఎక్కువ ఆడవాళ్ళు ఆచరిస్తారు. అది ఏ రోజు అంటే వరలక్ష్మి పూజ అనమాట. మెయిన్ సెకండ్ వారం అది ఆగస్ట్ 16th అయితే వస్తుందన్నమాట. కొంచెంమందికి ఆ టైంలో ఎక్కడన్నా ఇబ్బంది వచ్చినట్టుకుంటే ఆ టైంలో ఎక్కడైనా అంటే ఫస్ట్ వారం కానీ సెకండ్ వారం ఏదో ఒక వారంలో అయితే మనము పూజ అయితే చేసుకోవచ్చు. అయితే ముందుగా వరలక్ష్మి పూజ ఎందుకు చేసుకుంటాము అనే విశేషాలు కూడా కొన్ని మీతో షేర్ చేసుకుంటాను నాకు తెలిసినంత. వరలక్ష్మీదేవిని పూజించడం వల్ల ప్రతి ఒక్కరికి ఐశ్వర్యం అనేది లభిస్తుంది. ఇంకోటి ఏంటి అంటే మనకి ఎన్ని కష్టాలన్నీ తగ్గుతాయి. ఎవరెవరి ప్రార్థన బట్టి అలా కష్టాలన్నీ వాళ్ళకి తీరుతాయి. అదే కాకుండా మహిళలకి చాలా ముఖ్యమైనది సౌభాగ్యము. సౌభాగ్యం ఇచ్చే తల్లిగా కూడా వరలక్ష్మీదేవి ఆ రోజు అమ్మవారిని ప్రార్థన చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం అయితే లక్షణంగా ఉంటుంది ప్రతి ఒక్క స్త్రీ. సంతానం లేని వారు సంతానం కోసం ఐశ్వర్యం ఇలా ఎన్నో ఎన్నో వాళ్ళ ఇబ్బందులు బట్టి ఆ అమ్మవారిని అయితే ఆ రోజు వరలక్ష్మీదేవిగా భావించి అమ్మవారి ఆశీర్వాదం అయితే ప్రతి ఒక్క స్త్రీ మహిళలు అందరూ పొందుతారనమాట. వరలక్ష్మీదేవికి శ్రావణ మాసం అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు ఆ శ్రావణ మాసంలోనే జన్మించారు కాబట్టి ఆ శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి అయితే చాలా అంటే ఇంకా ఇష్టం అన్నమాట. కాబట్టి శ్రావణ మాసంలో ప్రతి ఒక్క రోజు చాలా ఇంపార్టెంట్ అయిన రోజే. సోమవారం కానీ మంగళవారం కానీ ఇట్లా ఏ దేవుణ్ణి ఇష్టపడి చేసుకునే వాళ్ళకి ఆ దేవుడి అనుగ్రహం అనేది తొందరగా లభ్యమవుతుంది. ఇంకా శ్రావణ మాసంలో మంగళగౌరీ వ్రతం కూడా చేస్తారు. ఆ మంగళగౌరీ వ్రతం మంగళవారంలో కూడా ఆచరిస్తారు ఎక్కువ. ఆ మంగళగౌరీదేవి ఆశీర్వాదం కూడా పొందొచ్చు. అయితే ఇవి విశేషాలు శ్రావణ మాసం గురించి. అయితే ఈ వీడియో నచ్చినట్టు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే అండి.